అసలు ఈ అధికారులు గత ప్రభుత్వంలో ల్యాండ్ ఎవరెవరైతే గతంలో మేడ్చల్ కలెక్టరు, సంగారెడ్డి కలెక్టరు, రంగారెడ్డి కలెక్టర్ అని చెప్పి వార్తలు వచ్చినాయి. వాళ్ళని తీసుకొచ్చి బొక్కలు దొబ్బితే కల్వకుంట్ల కుటుంబం యొక్క అవినీతి అంతా బయటకు వస్తుంది. కాబట్టి ఎవిడెన్స్ తీసి ఆల్రెడీ ఓ కలెక్టర్ జిల్లా రంగారెడ్డి మాజీ కలెక్టర్ విచారణకు పోయి వచ్చినట్టున్నాడు. రేస్ దాంట్లో కూడా ఇంకో ఐఏఎస్ ఆఫీసర్ పోయి వచ్చినట్టున్నాడు. పోలీసు అధికారులు కొందరు చేసినాడు. కాబట్టి ప్రభుత్వం వేగవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ అధికారులు అయితే నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఏ అధికారులు అయితే పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మద్దతు ఇస్తున్నారో, సమాచారం చేరవేస్తున్నారో వాళ్ళపైన చర్యలు ఉండాలి. ఆ విధంగానే ముఖ్యమంత్రి పనిచేస్తున్నట్టు తెలుస్తాం. నేనే ఊరికి నాకు కాంట్రాక్ట్ దందాలు ఏం లేవు, ల్యాండ్ కబ్జాలు ఏం లేవు, నేను మాట్లాడుతూ ఊరికనే మాట్లాడా. సో ఫుల్ టైం ల్యాండ్ దందాలు పోలీసులు చేస్తారని ముఖ్యమంత్రి సాక్షాత్ చెప్పినాడు. రాచకొండ సిపి సీరియస్గా ఉన్నాడు, ఎంక్వైరీ చేస్తున్నారు. నేను చెప్పింది దాని ఊరికనే ఉండదు కదా, ఎంక్వైరీ చేస్తున్నాడు, తగు చర్యలు ఉంటాయి. వాళ్ళు ప్రూవ్ అయిందంటే తప్పకుండా ఉంటుంది. ఇక్కడే కాదు, చాలా చోట్ల జరుగుతా ఉన్నాయి. చాలా మంది అధికారులు చేస్తారు, నిజాయితీగా పనిచేసేవారు. ఈ వ్యవస్థనంతా భ్రష్టు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ముందు ఇట్లా లేకుండే. కేంద్రంలో ఈడీ, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ వాడుకుంటుంది మోదీ. ఇక్కడ తెలంగాణలో మొత్తం పోలీస్ వ్యవస్థని, అధికారుని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మార్చుకుంది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. సో కాంగ్రెస్ పార్టీ పని చేయట్లే. మంచి అధికారులు ఉంటే వాళ్ళకి ఇంకా పనిచేసే అవకాశం కల్పిస్తా ఉంది. ఇప్పటికైనా అధికారులకు హెచ్చరిక ఏంటంటే, ముఖ్యమంత్రి మంచితనాన్ని, కాంగ్రెస్ మంచితనాన్ని మీరు ఆసరాగా తీసుకోకండి. అప్పుడు జరిగిన బాగోతాలు మీ యొక్క ప్రమేయం లేకుండా బయట పెట్టండి. బయట పెట్టకుండా పరోక్షంగా మీరు లబ్ధి పొంది, అప్పుడున్న మంత్రులకు మీరు సహాయం చేసి వాళ్ళు దోచుకోవడానికి సహాయపడి ఇప్పుడు మీరు అదే కార్యక్రమం చేస్తుంటే మాత్రం తీవ్ర చర్యలు ఉంటాయి. అది గమనిస్తే మంచిది.